రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ పరిధిలో తట్టఆన్నారoలోని జీవీఆర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన వినాయకుడి నిమజ్జనంకి నల్ల జగన్ పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న రంగారెడ్డి జిల్లా మాజీ రైతు బంధు చైర్మన్ తుర్కయాంజల్, రైతు సేవా సహకార సంఘం డైరెక్టర్ వంగటి లక్ష్మారెడ్డి హాజరు కావటం జరిగింది. అనంతరం వినాయకుడికి ప్రత్యేక పూజలు చేయించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ వినాయకుడు ప్రతి ఏటా 11 రోజులు ప్రత్యేక పూజలు చేయించుకుని అమ్మాయి అయిన గంగమ్మ తల్లి ఒడిలోకి వెళ్ళటం జరుగుతుందని, అలాగే వినాయకుడి మహాప్రసాదమైన లడ్డు చాలా పవిత్రంగా ఉండటం జరుగుతుంది.
రాజద్వారే రాజముఖే లక్ష్మీష్టకామ్యాఫలసిద్ధిరస్తు.
అన్నప్రసాద కార్యక్రమానికి అందరూ రావాలని విజ్ఞప్తి. పేరు పేరున అందరికీ విజ్ఞప్తి, రండి. On behalf of GVR Colony Association, please do visit our committee hall and take the చాలా శ్రేష్టకరమైనదండి. హెల్త్ కోసం ఈ హోమం మార్నింగ్ 6 ఓ క్లాక్ నుంచి అరేంజ్మెంట్స్ తో స్టార్ట్ చేసేసి ఆల్మోస్ట్ 6 అవర్స్ వరకు విచ్చేసిన హృదయపూర్వక ధన్యవాదములు.